Hi friends, welcome to my channel. Friends, మనం లాస్ట్ క్లాస్లో హరప్ప మొహంజదారో సైట్ వరకు నేర్చుకున్నాం కదండి. మిగిలిన సైట్స్ నేర్చుకుందామండి సింధు నాగరికతకు సంబంధించినవి. అయితే మనకి హరప్ప మొహంజదారో రెండు కూడా మనకి పాకిస్తాన్లో ఉన్నాయండి. ఇంకా పాకిస్తాన్లో ఏమైనా చూద్దామండి సైట్స్. ఇదిగోండి సుక్తా జెండర్ ఉంది. హరప్ప 1921 సర్ దయారాం సాహ్ని కనుక్కున్నారు కదండి. మొహంజదారో 1922లో ఆర్డి బెనర్జీ కనుక్కున్నారు. సుక్తా జెండర్ 1927లో సర్ అరస్టిన్ కనుక్కున్నారు. ఇది మనకి బెలూచిస్తాన్లో ఉంది. ఇది పాకిస్తాన్ యొక్క బెలూచిస్తాన్లో ఉందన్నమాట. కుల్లి 1927లో సర్ అరస్టిన్ కనుక్కున్నారు, దక్షిణ బెలూచిస్తాన్లో ఉందండి. చాన్హుదారో 1931లో ఎన్జి మజుందారు కనుక్కున్నారు. ఇది మనకి సింధు స్టేట్లో ఉందన్నమాట. మనకి చాన్హుదారో ఎన్జి మజుందార్ సింధు. మనకి గన్వర్వాలా 1941లో కనుక్కున్నారండి సర్ అరస్టిన్, దక్షిణ పంజాబ్లో ఉంది. కోట్జీ 1955 క్యూరీ కనుక్కున్నారు, సింధు స్టేట్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కోట్జీలో మనకి ఖడ్గమృగం యొక్క ఆనవాళ్ళు కూడా మనకి బయటపడ్డాయి. నెక్స్ట్ అమ్రి 1935లో ఎన్జి మజుందార్ కనుక్కున్నారండి. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకి సింధు నాగరికత వాటర్ ఏంటంటే 4 వాటర్ ఉంటాయండి సింధు నాగరికత. లోతల్ మనకి గుజరాత్లో ఉంది. ఇది ఆర్టిఫిషియల్ పోర్ట్ అనమాట. అంటే మనకి మానవుల చేత నిర్మించబడినటువంటి పోర్ట్ అనమాట ఇది. రంగపూర్ నేచురల్ పోర్ట్ అండి, దబర్కోట్ నేచురల్ పోర్ట్, సుక్తాజండర్ నేచురల్ పోర్ట్. ఇవి నేచురల్గా ఉన్నాయి. బట్ ఇది లోతాలు ఏంటంటే గుజరాత్ దగ్గర ఆర్టిఫిషియల్ పోర్ట్ కట్టారండి. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ టైడల్ వాటర్ అంటారు దీన్ని. అంటే టైడల్ వాటర్ అంటే ఆటుపోటును తట్టుకునేటువంటి వాటర్ అని అర్థం అనమాట. మనకి విశాఖలో మనకి పోర్ట్ కట్టించారు కదండి, అది కూడా మనకి ఆర్టిఫిషియల్ పోర్ట్ అండి. నెక్స్ట్ మనకి మూడో సైట్ వచ్చి సుక్తాజండర్ పాకిస్తాన్ బెలూచిస్తాన్లో ఉంది. ఇది సింధు నాగరికత యొక్క పశ్చిమ సరిహద్దుని మనం సరిహద్దులు నేర్చుకున్నప్పుడు మనం దీని గురించి డిస్కస్ చేసుకున్నాం కదండి. 1927లో సర్ అలస్టిన్ కనుగొన్నారు. ఇది మనకి సహజ సిద్ధ వాటర్ డ్రైవ్ అనమాట. ఇది సుక్తాజండర్ కూడా మనకి సహజ సిద్ధ వాటర్ డ్రైవ్ అండి ఇది. నెక్స్ట్ అంటే మనకి చాన్హుదారో 1931 ఎన్జి మజుందార్ కనుక్కున్నారు. ఇది సింధు నది కుడివైపున పట్టణం అనమాట. చాన్హుదారో మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, కుడివైపున పట్టణం అనమాట చాన్హుదారో అనేటువంటిది. అమెరికాలో మనకి Pennsylvania university professor Norman Brown ఈ ప్రదేశంలో తవ్వకాలు చేయడానికి ఆర్థిక సహాయం అందించారంటండి. ఎవరు? మనకి Pennsylvania university professor Norman Brown అనమాట. నెక్స్ట్ ఏంటంటే చాన్హుదారో అనేటువంటి 2 దశలను నిర్మించారనమాట. అంటే ఎగువ పట్టణం, దిగువ పట్టణం చెప్పి 2 దశలు నిర్మించారు. ఇలా అడగచ్చండి మన క్వశ్చన్. మనకి సింధు సైట్స్లో ఏ సైటు 2 దశలు నిర్మించారంటే మనకి చాన్హుదారో. నెక్స్ట్ చాన్హుదారుకి మనకి మొజందారో అండి. మనకి మొజందారుకి మధ్య డిస్టెన్స్ ఎంత అంటే 130 కిలోమీటర్లు లేదా 81 మైళ్ళు అంటారండి. నెక్స్ట్ అంటే రెండంచెల మనకి పట్టణ ప్రణాళిక బయటపడింది. అంటే మనకి అప్పర్ టౌన్, లోయర్ టౌన్ రెండు విధాలుగా మనకి బయటపడింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకి చాన్హుదారాలో ఏనుగు విగ్రహం ఒకటి బయటపడింది, నటరాజు విగ్రహం, పూసల తయారీ పరిశ్రమ కూడా బయటపడ్డాయన్నమాట. ఈ పూసల్ని ఏ పూసలు అంటే కార్నీలియన్ పూసలు అనమాట. నెక్స్ట్ బొమ్మల తయారీ పరిశ్రమ కూడా మనకి మనకి బయటపడింది అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకొక బిట్ ఏంటంటే అండి, కోటలేని ఏకైక నగరం ఏంటంటే సిటాడెల్. ఇది ఒక ప్రీవియస్ బిట్, ఇది నోట్ చేసుకున్నాను. మనకి ఏదైనా మోడల్ పేపర్ చేసినప్పుడు మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే కనుక మనకి వెంటనే అక్కడ కనుక నోట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందండి. అందుకని చెప్పి ఇలా నోట్ చేసుకున్నామట. ఇది ఒక బిట్, ప్రీవియస్ బిట్ అండి. కోటలేని ఏకైక నగరం సిటాడెల్. నెక్స్ట్ సిరాబుడ్డిని పోలిన కొండలు కూడా మనకి ఇలా సిరాబుడ్డిని పోలిన మనకి కొండలు కూడా మనకి చాన్హుదారాలో బయటపడ్డాయి అన్నమాట. నెక్స్ట్ అలంకరణ పెట్టి కూడా దొరికిందండి చాన్హుదారాలో. నెక్స్ట్ గన్వర్వాల మనకి దక్షిణ పంజాబ్లో ఉంది. సో మనకి చెప్పాను కదండి, దక్షిణ పంజాబ్ అంటే ఎక్కడంటే మనకి పాకిస్తాన్లో ఉందండి. 1941 అరెస్ట్ కనుగొన్నారు. నెక్స్ట్ ఇక్కడ టెర్రాకోట గుర్రం అనేది బయటపడింది. మనకి టెర్రాకోట ఎద్దుల బండి బయటపడింది, ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ మొహంజదారాలో బయటపడింది అండి. ఇక్కడ టెర్రాకోట గుర్రం అనేటువంటి బయటపడింది. అంటే కాల్చిన బంకమట్టితో చేసిన బొమ్మలు అనమాట అండి టెర్రాకోట అంటే. నెక్స్ట్ రాగి ముద్రలు కూడా బయటపడ్డాయండి. నెక్స్ట్ కోర్జీ పాకిస్తాన్లో సింధ్ స్టేట్లో ఉందండి. 955లో కనుక్కున్నారు దీన్ని, క్యూరీ అనే వ్యక్తి కనుక్కున్నారు. ఇక్కడ స్పెషలైజేషన్ ఏంటంటే రాతి బాణం కనుక్కున్నారనమాట. నెక్స్ట్ అమ్రి 1929లో ఎన్జి మజుందార్ కనుక్కున్నారు. మనకి జొంగార్ సంస్కృతి అనేటువంటిది సింధ్ స్టేట్లో పాకిస్తాన్లో ఉందండి ఇది. మన జొంగార్ సంస్కృతి బయటపడినటువంటి ప్లేస్ ఏంటంటే అమ్రీలో అనమాట అండి. మనకి ఏంటంటే ఈ సింధు నాగరిక సైట్స్ అన్నింటిలో కూడా హరప్ప, మొహంజోదారో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అవి బాగా మనం చూసుకోవాలి. మ్యాక్సిమం ఎక్కువగా వాటి నుంచి బిట్ రావడానికి ఆస్కారం ఉంటుందండి. నెక్స్ట్ అవి మనకి పాకిస్తాన్ సైట్స్ చూసాం కదండి ఎనిమిది. ఇంకా మనకు భారతదేశంలో స్థావరాలు చూసుకుందాము. ఇంపార్టెంట్ అండి, ఇంకా ఇంపార్టెంట్ అనమాట ఇవి. నెక్స్ట్ రంగాపూర్ 1931లో కొనుక్కున్నారండి, ఎంఎస్ వాట్స్ కొనుక్కున్నారు. కాళీబంగను మనకి రాజస్థాన్లో ఉంటుంది. 953లో ఏ ఘోష్ కనుక్కున్నారనమాట. నెక్స్ట్ రోపార్ 1955-56 మధ్య వైడి శర్మ కనుక్కున్నారు. లోతల్ గుజరాత్లో ఉంది 1954-1960 మధ్య ఎస్ఆర్ రావు కనుక్కున్నారు. సర్కోటోడా 1964 జగపతి జోషి కనుక్కున్నారు. బన్వాలి హర్యానాలో ఉందండి 1973లో ఆర్ఎస్ బిస్త్ కనుక్కున్నారు. దోల్వేరా గుజరాత్లో ఉంది 1990లో ఆర్ఎస్ బిస్త్ అండి. నెక్స్ట్ ఏమి రాకెట్ గారు ఒకటి. నెక్స్ట్ అలంగిరిపూర్ యూపీలో ఉందండి. ఇది ఏంటంటే మనకు తూర్పు వైపు దొరికిన సైట్ అనమాట. ఇది దీని స్పెషలైజేషన్ మెయిన్ ఇదండి. మన తూర్పు వైపున సరిహద్దు, తొలి సరిహద్దులో మళ్ళీ సరిహద్దులో కూడా సేమ్ ఇదే ఉంటుంది. తూర్పు వైపున సైట్ అండి అలంగిరిపూర్ కూడా ఉత్తరప్రదేశ్లో ఉందండి. ఇండియాలో సైజ్ చూసుకుంటే కనుక మనకి రంగాపూర్లో మనకి మొక్కల శిలాజాలు మనకి బయటపడ్డాయి అనమాట. ఏ మొక్కల శిలాజాలు అంటే బాజ్రా, మిల్లెట్స్, వరి ఇవి బయటపడ్డాయి అనమాట అండి. బాజ్రా అంటే బార్లీ అని చెప్పేసి అని అంటున్నారు. మరి వరి పండించిన ఆధారాలు బయటపడ్డాయి ఇక్కడ రంగాపూర్లో బయటపడ్డాయి. ఖాళీ పరికరాలు, మట్టి పరికరాలు కూడా మనకి ఇక్కడ దొరికాయి అనమాట అండి రంగాపూర్లో. నెక్స్ట్ కాళీబంగాన్ అంటే రాజస్థాన్లో ఉందండి. కాళీబంగాన్ అంటే నల్లని గాజులు అనేది ఏదో అర్థం కూడా ఉందండి దీనికి. నెక్స్ట్ గంగానగర్ డిస్ట్రిక్ట్ అండి, ఇది కూడా నల్లని గాజులు అటువంటి అర్థం ఉంది దీనికి. గంగానగర్ డిస్ట్రిక్ట్లో దొరికింది రాజస్థాన్లోని. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అగ్నికి వైద్యానికి సంబంధించిన ఆధారాలు దొరికాయండి. అంటే యజ్ఞగుండాలు చేసినట్టు, అగ్ని ప్రమాదాలు జరిగినట్టు అని భావిస్తున్నారు అనమాట. అగ్నికి సంబంధించిన ఆధారాలు మనకు బయటపడ్డాయి అనమాట. ఇక్కడ మనకి రాజస్థాన్ కాబట్టి మనకు ఒంటి ఎముకలు కూడా బయటపడ్డాయండి. అలాగే ప్రపంచంలో తొలిసారిగా భూమిని దున్నిన ఆధారాలు బయటపడ్డాయి, మనకి ఇక్కడ దొరికాయి అనమాట అండి. నెక్స్ట్ గుండ్రని ధాన్యాగారం కూడా మనకి కాళీబంగంలో బయటపడింది. నెక్స్ట్ రోపార్లు చూసుకుంటే మనకి సట్లెజ్ నది ఒడ్డున పంజాబ్లో ఉంది సైట్ రోపార్ అనేటువంటిది, ఇండియాలో ఉందండి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పెంపుడు కుంకుడు మనకి అంటే ఎవరైనా మరణిస్తే వారిని మనకి వాళ్ళు పెంచుకున్న కుక్కని రెండింటిని కలిపి పూడ్చినటువంటి ఆధారాలు అయితే మనకు దొరికాయి అనమాట అండి. అంటే మనకు ఒక ఎవరో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క మనకి వాళ్ళ యొక్క స్కెల్టన్ అండి అదిని, అలాగే పెంపుడు కుక్క వీళ్ళిద్దరిని కలిపేసి భూమిలో పాతి పెట్టారండి. కొండలో పెట్టి పాతి పెట్టినటువంటి ఆధారాలు దొరికాయి కాబట్టి అంటే వీళ్ళు పెంపుడు కుక్కను పెంచుకున్నారని చెప్పేసి అంటున్నారు అనమాట. నెక్స్ట్ అంటే లోథల్ గుజరాత్ అండి. మనకి 1954-60 మధ్య మనకి ఎస్ఆర్ రావు అండి ఈయన కనుక్కున్నారన్నమాట. దీన్ని మినీ హరప్ప అని అంటారు. నెక్స్ట్ కాస్మోపాలిటన్ సిటీ అని కూడా అంటారండి లోథల్ని. ఇది కూడా ఇంపార్టెంట్ సైట్ అండి, గుజరాత్లో ఉంది. మనకి పాచికలు అనేటువంటి బయటపడ్డాయి అనమాట. నెక్స్ట్ చెస్ బోర్డు ఒకటి మనకి బయటపడిందండి ఇక్కడ. కార్మికులు ఇల్లు కూడా బయటపడ్డాయి. ఎందుకంటే మనకి ఇంతకుముందు చెప్పాను కదండి ఆర్టిఫిషియల్ ఫోర్ట్ అని చెప్పేసి, అంటే దాన్ని నిర్మించారంటే కార్మికులు నిర్మించారు కాబట్టి కార్మికులు ఇల్లు బయటపడ్డాయి. అలాగే స్కేల్ అండి, ఒక ఐనోరీ స్కేల్ అనేది అంటే కొలత కొలిచే స్కేల్ అనమాట. అంటే అక్కడ మనకి పోర్ట్ కట్టారు కాబట్టి కొలతలు కావాలి కాబట్టి అక్కడే మనకి స్కేల్ దొరికింది. ఇక్కడ లోతల్ గుజరాత్లో దొరికింది ఆర్టిఫిషియల్ పోర్ట్ అనమాట అండి ఇది. నేను టెర్రకోట గుర్రం ఒకటి మనకి బయటపడిందండి. మన లోతాలో బయటపడింది. గన్వరి వాలాలో కూడా మనకి బయటపడిందండి. ఇంతకుముందు చెప్పుకున్నాం కానీ గన్వరి వాలా మనకి పాకిస్తాన్ సైడ్, అక్కడ కూడా మనకి టెర్రకోట గుర్రం బయటపడింది. కానీ టెర్రకోట ఎద్దుల బండి అనేటువంటి మొహంజదారులో బయటపడింది. నెక్స్ట్ ఇది ఒక పెద్ద వాటర్, నెక్స్ట్ టైడల్ వాటర్ అంటే ఆటుపోటును తట్టుకుంటుంది. మనకి లోతల్లో వైద్యం ప్లస్ అగ్నికి సంబంధించినటువంటి ఆధారాలు బయటపడ్డాయి. వైద్యానికి అగ్నికి సంబంధించిన లోతల్లో బయటపడి, అలాగే మనకి కాళీబంగనం కూడా బయటపడ్డాయి కదా రాజస్థాన్లోని. నెక్స్ట్ ఇక్కడ స్త్రీ పురుష మనకి శరీరాలు జతగా ఖననం చేసిన ఆధారాలు మనకి లోతల్లో బయటపడ్డాయంటండి. అంటే స్త్రీ పురుషుని ఇద్దరిని కూడా జతగా ఖననం చేశారంటే భార్య భర్తలు ఇద్దరు ఖననం చేసిన ఆధారాలు మనకు లోతల్లో బయటపడ్డాయి అనమాట. నెక్స్ట్ వరి పొట్టుతో కూడినటువంటి మట్టి పిల్లలు లభ్యమయ్యాయండి. వరి పొట్టుతో కూడినటువంటి మట్టి పిల్లలు మనకి లభ్యమయ్యాయంటండి. ఇంకా నెక్స్ట్ సర్కోటోడలో మనకి జగపతి జోషి కనుక్కున్న 1964లో అనమాట. గుర్రానికి సంబంధించినవి మనకి అవశేషాలు మనకి దొరికాయి అనమాట. దాంతోపాటు కుండలు మృతదేహాలు పూడ్చిపెట్టే పద్ధతి కూడా మనకి సర్కోటోడలో మనకి కనిపించాయి అనమాట అండి. సర్కోటోడలో గుర్రానికి సంబంధించినవి ఆధారాలు మనకు దొరికాయి. నెక్స్ట్ బనవాలి హర్యానాలో ఉంది, 1973లో కనుక్కున్నారు. ఆర్ఎస్ బిస్ కనుక్కున్నారు. ఇక్కడ మనకి బార్లీ పంట కల్టివేషన్ గురించి ఆధారాలు దొరికాయండి బన్వాలిలో బార్లీ పంట. నెక్స్ట్ చక్రం లేదా సారె అనేది బయటపడింది. పులిముద్ర కూడా బయటపడింది. నెక్స్ట్ పూసల తయారీ కేంద్రం కూడా బయటపడింది. మన చాన్హుదరలో కూడా బయటపడింది. అలాగే ఇక్కడ కూడా బన్వాలిలో కూడా పూసల తయారీ కేంద్రం బయటపడింది. ధోలవీర మన గుజరాత్లో ఉంది. 1990లో 99 ఆర్ఎస్ బిస్ కనుక్కున్నారు. మనకి యాక్సిల స్తంభాలు మనకి ఇది ఇంపార్టెంట్ అండి. యాక్సిల స్తంభాలు మనకి ధోలవీరలో బయటపడ్డాయి. అలాగే నీటి రిజర్వాయర్ కూడా బయటపడింది అంటండి. ఇది కూడా మన గుజరాత్లో సైటే. 10 బొమ్మలతో కూడా ముద్రికలు లభ్యమనమాట. అంటే 10 బొమ్మలతో కూడినటువంటి ఒక ముద్రికలు 10 బొమ్మలు ఉన్నాయన్నమాట అండి. అలాంటి ముద్రలు బయటపడ్డాయన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే భారతదేశం అతిపెద్ద సింధు స్థావరం ఇదని చెప్పేసి అని అంటున్నారండి. నార్మల్గా అయితే మనకి మొహంజదారో జనాభా ఎక్కువండి. మనకి హరప్ప అయితే మనకి పెద్ద అని అంటారు. బట్ భారతదేశం అతిపెద్ద సింధు స్థావరం ధోలవీర అని అంటున్నారు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, మనకి ఇంతకుముందు చూసుకున్నాం కదండి, చాన్హుదరాలు మనకి రెండు అంచుల మనకి పట్టణ పద్ధతి కనిపిస్తే మనకి ఇక్కడ upper town, middle town, lower town ఇలా మూడు అంచెల పట్టణ నిర్మాణం గల ఏకైక నగరం ఏంటంటే ధోలవీర. అదే రెండు అంచెల పట్టణ పద్ధతి అంటే చాన్హుదారో. మనకి ధోలవీర మూడు అంచెలు అనమాట. నెక్స్ట్ రాఖీగఢీ రామేంద్రనాథ్ కనుగొన్నారండి. ఇది ఒక యునెస్కో సైట్ కూడా. 5 రకాల దెబ్బలు బయటపడ్డాయి అనమాట ఇక్కడ రాఖీగఢ్లోనే. బట్ మనకి 2 దెబ్బలు వెలుగులోకి వచ్చాయన్నమాట. సో మనకి 5 రకాల దెబ్బలు కనుగొన్నటువంటి ప్లేస్ ఏంటంటే మనకి రాఖీగఢీ అనమాట. 2 రకాల దెబ్బలు వెలుగులోకి వచ్చాయన్నమాట. ఇంతటితో మనకి సింధు నాగరికత సైట్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం కంప్లీట్ అయిందని. నెక్స్ట్ మనం సమాజం గురించి తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలోనే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మ్యాక్సిమం మంచి కంటెంట్ అందిస్తానండి. Thank you so much.